నాకెందుకు పనిచేయమని చెప్పి ఆనాటి ముఖ్యమంత్రులను నిలదీసి ఇక్కడ అన్ని పనులు ఆనాడు చేయించగలిగినామా లేదా మీరు చెప్పండి. అధికారం కాంగ్రెస్ పార్టీ ఉన్నా, ఎమ్మెల్యేగా నేనున్నా, అనేక రకాల సబ్స్టేషన్లు కావచ్చు, సిమెంట్ రోడ్లు కావచ్చు, ఇవాళ అభివృద్ధి కావచ్చు జరిగింది. ఆ తర్వాత ఆ తర్వాత మీకు తెలిసి హుజురాబాద్ పరకాల రోడ్డు ఉన్నది. Huzurabad Parakala road, Huzurabad Warangal four lane road లేదు, హుజురాబాద్ కరీంనగర్ ఫోర్ లైన్ రోడ్ లేదు. కానీ నా హుజురాబాద్ పరకాలకు మాత్రం రెండు వందల కోట్ల రూపాయలతో రెండు వందల కోట్ల రూపాయలతో ఇవాళ ఈ ఫోర్ లైన్ రోడ్ చూసి అందరూ అనుకున్నారు ఇది నిజంగా ఇది హుజురాబాద్కి ఇట్లెట్లయిందని చెప్పి. ఒకప్పుడు ఈ శనిగరం వాగు ఈ శనిగరం వాగు ఎప్పుడు ఎండిపోడే, పర్రెలు తీసి తీసి లిఫ్టులు పెట్టి పెట్టి ఆ వాగులలో ఎస్ఆర్ఎస్పి నీళ్లు వదిలిపెట్టమని చెప్పి వందల సార్లు రైతాంగం వేడుకునేది. ఏనాడు కూడా ఈ వాగులలో నీళ్లు నిలిచే సందర్భం లేదు. నేను నేను ప్లాన్ చేసుకొని ఇవాళ కానిపర్తి నుంచి మొదలుపెట్టి, శంభునిపల్లి నుంచి మొదలుపెట్టి మన గోపాలపురం వరకు అనేక రకాల చెక్ డ్యాములు కట్టించి వాగు ఎండిపోకుండా చేసిన ఘనత నాది. ఇవాళ కమలాపూర్ గూడూరు పోయే దుబ్బల మీద పోతే జిబజిబా అని ఉంటుంది. ఏ నాయకుడు కోరలేని మమ్మల్ని, ఏ పార్టీ డిమాండ్ చేయదు మమ్మల్ని. కానీ ఇవాళ హుజురాబాద్, జమ్మికుంట, వీణవంక, కమలాపూర్లో ఐదైదు వేల మంది పేద పిల్లలు రూపాయి ఖర్చు లేకుండా చదువుకునే భాగ్యం కలగాలని చెప్పి అక్కడ అవన్నీ స్కూల్ నిర్మాణం చేసినాం. కానీ మనల్ని పట్టుకొని మనల్ని పట్టుకొని eatala rajender అంటాడు ఏం పని చేసిన మనిషా పశువా, కళ్ళు ఉన్నట్ట లేనట్ట ప్రజలు అర్థం చేసుకోవాలి, ప్రజలు అర్థం చేసుకోవాలి. నేను ఇవాళ ఎక్కడ ఆపదుందో, ఎక్కడ కష్టం ఉందో, ఎక్కడ దుఃఖం ఉందో అక్కడ eatala rajender అంటూ మాత్రం ఉంది. నీ వైద్యం కాడ ఈటల, నీ పిల్లల ఫీజుల కాడ ఈటల, నీ అభివృద్ధి కాడ ఈటల, నీకెక్కడన్నా పని పడితే ఈటల ఉండేది. కానీ ఇవాళ మాయ చేసి బోల్త కొట్టించి రాను గజ్వేల్ పోయిండు, రాను రాను గెలుతాడని చెప్పి చెప్పగానే మనం నమ్మిండ్రు. వాళ్ళు కన్నీళ్ళు పెట్టగానే కొంగు బట్టి ఓట్లు అడగగానే వేసిండ్రు. ఆగమైపోయినాం, ఆగమైపోయినాం మనం. ఇవాళ నేను ఒకటే మాట విజ్ఞప్తి చేస్తున్నా, మళ్ళీ పాత పద్ధతులలో మళ్ళీ పాత పద్ధతులలో మన హుజురాబాద్ ప్రజల సమస్యలు తీరాలంటే ఇగో వీళ్ళని గెలిపించమండి. వీళ్ళతో పాటుగా నెలకోసారో పదిహేనుకోసారో తప్పకుండా నేను వచ్చి పనిచేస్తా అని చెప్పి మనం చేస్తా ఉన్నా.
పని చేయడానికి పని చేయడానికి ఇక్కడక్కడ తేడా ఉండదు. మీకు తెలిసి కదా, హైదరాబాద్లో నేను ఎంపీగా ఉన్నప్పటికి కూడా, హైదరాబాద్లో ఎంపీలో ఉన్నప్పటికి కూడా, ఇవాళ హైదరాబాద్ నా పరిధి లేకపోయినప్పటికి కూడా అక్కడ ఏమైనా సమస్యలు వస్తే మీరు ఏ బిడ్డనైతే ఇరవై సంవత్సరాలు ఆశీర్వదించిండ్రో, ఇంత పెద్దవాడిని చేసిండ్రో, ఆ శక్తితో ఆ శక్తితో ఆ పేరుతో అక్కడ కూడా పేద ప్రజానీకానికి అండగా ఉండి కొట్లాడే ప్రయత్నం చేస్తున్న విషయం మీ అందరికీ కూడా తెలుసు. నా ఇరవై ఏళ్లలో నా ఇరవై ఏళ్లలో ఏనాడు కూడా నా ఇరవై ఏళ్లలో ఏనాడు కూడా నేను లేను అనేటువంటి మాట రాకపో, నేను లేననే మాట రాకపో, కాదు అనే మాట రాకపో, చెయ్యలేననే మాట రాకపో. ఇవాళ కూడా మళ్ళీ గట్టిగా చేస్తున్నా. రాబోయే కాలంలో శనిగరం చాలా పెద్ద గ్రామం నాకు తెలుసు, పెద్ద గ్రామం నాకు తెలుసు. ఇక్కడ గతంలో నాతో పాటుగా ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు, వాళ్ళు గెలిచిన వాళ్ళు, వాళ్ళు ఇవాళ నాతో లేకపోవచ్చు, కానీ నాకు విశ్వాసం ఉంది, ప్రజలు మాత్రం మా వెంట ఉన్నారనే విశ్వాసం మాత్రం ఉంది. ఇవాళ వార్డు మెంబర్, సర్పంచ్ పదవి, అది ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ఎవడు ఎంత పెద్దోడైనప్పటికీ కూడా ప్రజల ఓట్లతో మాత్రమే పదవి వస్తుంది తప్ప, ప్రజలు ఆశీర్వదిస్తేనే పెద్దవాళ్ళైతే తప్ప వాళ్ళంతట వాళ్ళు కాదు. నేను చాలాసార్లు చెప్పేది నేను చాలాసార్లు చెప్పేది మీరిచ్చిన ఈ ఎమ్మెల్యే పదవి, నాకొచ్చిన ఆ మంత్రి పదవి కొనుక్కుంటే రాలే, కొనుక్కుంటే రాలే, అడుక్కుంటే రాలే, మా అమ్మ ఇచ్చింది కాదు, మా నాన్న ఇచ్చింది కాదు. ఆనాడు హుజురాబాదు ప్రజలు తన ప్రేమను, తన ఆత్మను ఆవిష్కరించి నాకు ఓటు వేస్తే ఇరవై ఏళ్ళు మీకు సర్వీస్ చేసే భాగ్యం కలిగింది నాకు. ఇవాళ రేపు కూడా నేను మళ్ళీ మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా, నేను వాస్తవంగా ఈ ఊరికి ఆనాడు ఎంపీటీసీ గెలిపించడం కోసం వచ్చిన సందర్భం వచ్చినప్పుడు వచ్చిన, మళ్ళీ ఇవాళ వచ్చిన రాజును గెలిపించండి, రాజుతో పాటుగా ఉన్నటువంటి వార్డు మెంబర్లు గెలిపించండి తప్పకుండా. నేను ఇంతకుముందు ఒక మాట చెప్పిన, ఒకరిదేమో ఒకరిదేమో వాడు కత్తి కాదు నెత్తి కాదు. ఇలా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే గెలిపించిన రెండేళ్ళు అవుతుంది, ఆయన ఇప్పుడు చేయలేదు, చేసే ఆస్కారం కూడా లేదు, ఎందుకంటే గవర్నమెంట్ లేదు. ఇలా కాంగ్రెస్ పార్టీ వాళ్ళే చెప్తున్నారు మేము బిచ్చ పెట్టుకుంటున్నామని చెప్పి వాళ్ళకు ఆస్కారం లేదు. కానీ కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు తెలవాలి ఇక్కడ ఇవాళ మీరు తీసుకుంటున్న ఆరు కిలోల బియ్యంలో ఐదు కిలోల బియ్యం మోడీ గారి దగ్గర నుంచి వస్తున్నాయి, కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి వస్తున్నాయి. మీకు తెలవాలి, ఇవాళ మీ దగ్గర జరిగే ఉపాధి హామీ పని, పనికి ఆహార పథకం పనిలో ఆ డబ్బులు వస్తే దాని నుంచి మెటీరియల్ కాంపోనెంట్ వస్తే నీ ఊర్లో సిమెంట్ రోడ్లు పడుతున్నాయి, నీ ఊర్లో మురికి కాలువలు కడుతున్నారు, నీ ఊర్లో కట్టిన రైతు భవనాలు కావచ్చు, ఈ ఊర్లో కట్టిన గ్రామ పంచాయతీ భవనాలు కావచ్చు, ఈ ఊర్లో పెరిగేటువంటి బుగ్గలు కావచ్చు, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ పైసలు అవునా కాదా మీరు ఒకసారి అడగండి చెప్పుకోతాం. మీకు తెలుసా, తడి చెత్త పొడి చెత్త కట్టిన షెడ్లు కావచ్చు, ఇవాళకి ఇక్కడ పెరిగే చెట్లు కావచ్చు, ఇవాళ అంతేకాదు శ్మశాన వాటికలు కూడా శ్మశాన వాటికలు కూడా ఇవాళ government of India fifteenth finance commission నిధులు వస్తేనే ఇవ ఈ మాత్రం తెల్లగున్నాం తప్ప, లేకపోతే ఈ ప్రభుత్వం దగ్గర సపాయిలకు సపాయిలకు జీతాలు ఇచ్చే పరిస్థితి కూడా లేదు. ఎప్పుడైనా మీరు పాత సర్పంచ్ గారు అడగండి పాపం, వాడు మిమ్మల్ని అడగండి, ఎంపీస్ అడగండి, వాళ్ళు పనిచేసిండ్రు, కాంట్రాక్ట్ పనిచేసిండ్రు, కానీ రెండేళ్ళు అవుతుంది ఇంతవరకు రూపాయి లేదు, ఇంతవరకు రూపాయి లేదు. వాళ్ళు పోయి అడగండి. అనేక మంది సర్పంచులు ఈ మధ్య కాలంలో వాళ్ళు మాట్లాడి పెడుతున్నారు సోషల్ మీడియాలో, ఓ సర్పంచ్ కోసం పోటీ పడే తమ్ముళ్ళారా, సర్పంచ్ కోసం పోటీ పడే అక్కల్లారా, మమ్మల్ని చూసి మీరు గుణపాఠం నేర్చుకోండి. ఇప్పటికే మేము గెలిచి అప్పులపాలైపోయి ఆత్మహత్య చేసుకునే పరిస్థితి. మా సహచరులు చాలా మంది సర్పంచులు చనిపోయిండ్రు. మీరు చనిపోకుండా ఉండాలంటే అప్పుల పాలు కాకమని చెప్పి ఇలా సలహా ఇస్తున్నారంటే ఇవాళ సర్పంచుల పరిస్థితి ఏందో మీకు అర్థం కావాలి. చాలా ఊర్లలో మహిళల కోసం రిజర్వేషన్లు వస్తే మహిళలు పోటీ చేస్తున్నారు. అయ్యా నేను పోటీ చేయను, ఉన్న పుస్తకాలు అమ్ముతాను, ఉన్న ఇల్లు అమ్ముతాను, ఉన్న భూమి అమ్ముతాను, రేపు పిల్లగాలు ఎట్లా బతకాలని చెప్పి మహిళలు ఎక్కడ కూడా పోటీ చేస్తున్నారంటే ఎంత గంభీరంగా ఉందో అర్థం చేసుకోండి. ఇవాళ రాష్ట్రం రాష్ట్రంలో మీకు టైంకు ఏ బిల్లులు వస్తలేవు. చివరికి జీతాలు ఇవ్వాలంటే కూడా ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వాలంటే కూడా హైదరాబాద్లో ఒక్కొక్క ఎకరం నూట యాభై కోట్లకు నూట డెబ్బై కోట్లకు పేపర్లు అమ్ముకుంటున్న వార్తలు వస్తున్నాయా లేదా మీరు చెప్పండి. ఇవాళ గా పరిస్థితి ఉన్నది. అందుకే అంతో ఇంతో ఏదైనా పని జరుగుతుందంటే, అంతో ఇంతో గ్రామాలు వల్లకాడిగా ఉండద్దంటే ఇవాళ కేంద్ర ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి డబ్బుతోటే జరుగుతుంది కాబట్టి, కేంద్రంలో మేము ఉన్నాం కాబట్టి తప్పకుండా ఏదైనా మంచో చెడో మీకు అవసరం ఉంటే ఆ పని చేయించి పెట్టే బాధ్యత మాదని చెప్పి మనం చేస్తా ఉన్నాం. రెండవది గుర్తుపెట్టుకోండి మీరు, మన ఊకెంత మేరకి అగో ఇల్లు వస్తుందట, వాళ్ళ కూడా వస్తుంది, వాళ్ళ కూడా వస్తుంది, పింఛన్ వస్తుందట, అవన్నీ విని విని అరిగిపోయింది కాదు కాలేదా? నేను అడుగుతా ఉన్నా, కేసీఆర్ పోయిండు పెన్షన్ పోయిందా? పోయిందా పెన్షన్? కేసీఆర్ పోయిండు బియ్యం కార్డు పోయిందా? ఎవరు ఉన్నా ఎవరు లేకపోయినా బియ్యం కార్డును పెన్షన్ను తీసేసే దమ్ము ఎవరికి లేదు, ఎవరికి లేదు, గుర్తుపెట్టుకోండి.
అది మన డబ్బు మాత్రమే. ఇవాళ నువ్వు ఒక టీవీ కొన్నా, ఒక సైకిల్ మోటార్ కొన్నా, ఒక సబ్బు బిల్ల కొన్నా, ఒక కిలో నూనె కొన్నా, కిలో పప్పు కొన్నా నువ్వు ట్యాక్స్ కడుతున్నావు. నువ్వు అనుకుంటున్నావు ఏదో వాళ్ళు ఇస్తున్నారు వాళ్ళు ఇస్తున్నారు, ఎవడు ఇయ్యడు, గుర్తుపెట్టుకోండి. ఈ రాష్ట్రంలో ఖర్చు పెట్టే ప్రతి పైసా తెలంగాణ ప్రజల చెమట పైసలు మాత్రమే తప్ప ఎవడి సొంత సొమ్ము కాదు. పార్టీలు ఇస్తాయి, పార్టీలు మేము ఇస్తాం. ఇప్పుడు నేను అంటున్నా రెండు వందల కోట్ల రూపాయలు ఈ రోడ్డు వేసినాం, కానీ రెండు వందల కోట్ల రూపాయలు నా ఇంట్లో నుంచి తెలియదు, నేను నా పైసలు కాదు, నా ప్రభు నా ప్రజల పైసలు అవి, నా ప్రజల పైసలు అవి. అందువల్ల మనం ఎప్పుడు కూడా ఏదో అడుక్కున్నట్టుగా, మనం వాడు ఏదో పెద్దోడు అన్నట్టుగా, మనం చిన్నవాడు అన్నట్టుగా, వాడి ప్రాపకం ఉంటేనో పెన్షన్ వస్తుంది, వాడి ప్రాపకం ఉంటేనో ఇల్లు వస్తుంది అనేటువంటి భావన ఉండనీయకండి, భావన ఉండనీయకండి. ఇవాళ నేను అనేక సార్లు చెప్తా ఉంటా. నేను ఒకసారి ముఖ్యమంత్రికి ఇట్లా అన్నాడు, నేను ఏదో మాట్లాడుతూ ఉంటే ఒక రూపాయి ఏం చేసుకుంటా పోతున్నాడు. నేను మిస్టర్ ముఖ్యమంత్రి, మిస్టర్ ముఖ్యమంత్రి, నీ అబ్బ జాగిరి కాదు ఇవ్వకుండా ఉండడానికి నాది కూడా హక్కు ఉన్నది ఇక్కడ. నా హుజూరాబాద్ ప్రజలు, నా తెలంగాణ ప్రజలు కూడా ఇక్కడ ట్యాక్స్ కడుతున్నారు, నువ్వు ఎట్లా తీసుకపోతావు ఆంధ్రాకి అని చెప్పి నేను మాట్లాడి. కాబట్టి మనం ఎప్పుడు కూడా ప్రజలం ఏదో వాడు చెప్పంగానే వీడు చెప్పగానే ఆగం కావద్దు. మాలాంటి వాళ్ళం మళ్ళీ మీ ముందుకు వచ్చి మీ ముందుకు వచ్చి మళ్ళా పాత లెక్కలు పనిచేయాలంటే మాకు కూడా ఒక ఆయన అంటాడు, ఈటల ఆయనకి ఏం సంబంధమే, వెళ్ళిపోయాడు కదా. అరే ఇరవై ఐదేళ్ల బంధమే అది, ఇరవై ఐదు సంవత్సరాల బంధం అవునా కదా చెప్పండి. నేను ఇక్కడ పుట్టిన ఢిల్లీకి రాజైనా తల్లికి మాత్రం కొడుకే. నేను కమలాపూర్ మట్టి బిడ్డను, నేను కమలాపూర్ మట్టి బిడ్డను. ఇరవై ఐదేళ్లుగా ఇవాళ తెలంగాణ ఉద్యమాన్ని నడపడంలో మీరు చూపించిన తెగువ, మీరు చేసిన పోరాటం ఇంత అంత కాదు. ఇక్కడి నుంచి కదా నేను ఎదిగింది. ఇవాళ ఇవాళ ఈ హుజూరాబాద్లో ఇంత పెద్ద లీడర్ కాకపోతే నేను మల్కాజిగిరి పోయి పోటీ చేస్తే నాలుగు లక్షల మెజార్టీ ఇస్తారా చెప్పండి. ఇగో దీని నుంచి కొనసాగింది. కాబట్టి ఇవాళ నేను మళ్ళీ మీ మీకు ఎక్కడ ఏ ఆపద వచ్చినా, గతంలో ఒక మాట చెప్పేది, మీ కళ్ళల్లో కదలాడే బిడ్డలాగుంటా అని చెప్పినప్పుడు ఎక్కడ మచ్చ తేను అని చెప్పిన వీళ్ళతో కూడా ఎక్కడ మచ్చ రాకుండా మచ్చ రాకుండా ఉన్నంతలో ఇవాళ పిలిస్తే పలికే బిడ్డలాగా రాజు నుంచి ప్రయత్నం చేస్తా. వాళ్ళు ఏం చేసిండ్రో ఏం పోయినరో పక్కకు పెడితే రేపు మీరు ఆశీర్వదిస్తే తప్పకుండా పిలిస్తే పలికే బిడ్డలాగా ఉంటాడు. ఏ అవసరం ఉన్నా తప్పకుండా నేను ఉండి ఆ పని చేయించే ప్రయత్నం చేస్తా. కాబట్టి దయచేసి మీరు శరీరం నా ఆడబిడ్డలారా, మా అన్నదమ్ములారా, మీరు నిండు మనసుతో ఉంగరం గుర్తు కోటేసి రాజును గెలిపించి, రాజుతో పాటుగా ఉన్నటువంటి వార్డు మెంబర్లు వాళ్ళ గుర్తును కూడా గెలిపించి గెలిపించాలని చెప్పి మనం చేస్తూ సెలవు తీసుకున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై తెలంగాణ, జై తెలంగాణ.